వాల్మీకి రామాయణంలో అయోధ్యా నగరాన్ని ఎలా వర్ణించారో అక్కడి ప్రజలు ఎలా ఉండేవారో దశరథ మహారాజు గారు ఎలా ఉండేవారో కొంత మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం శ్లోకాలు అవన్నీ నేనేం చెప్పను ఆ శ్లోకాలకు యథాతథంగా దాదాపు అనువాదాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో మరింకెప్పుడైనా మనం రామాయణం చెప్పుకునే అవకాశం వస్తే అప్పుడు శ్లోకాలు వాటి లోతులు అవన్నీ తర్వాత అన్వేషించే ప్రయత్నాలు చేద్దాం ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి ఇక వెళ్దాం పూర్వం ఈ భూమండలాన్ని ప్రజాపతి మొదలుపెట్టి ఆ తర్వాత ఎందరో ఎందరెందరో చక్రవర్తులు మహారాజులు రాజులు పరిపాలించారు వాళ్లలో సగరుడు అనే మహారాజు సముద్రాన్ని త్రవ్వాడు ఆయన అరవై వేల మంది కుమారులతో అలరారుతూ ఉండేవాడు ఇక్ష్వాకు వంశానికి సంబంధించిన ఎందరో ఎందరెందరో శక్తివంతమైన చక్రవర్తులు మహారాజులు రాజులూ ఆ కుటుంబం నుంచి వచ్చిందే రామాయణము అని మనం ఇప్పుడు తెలుసుకోబోయే గొప్పనైన ఇతిహాసం ఈ రామాయణము ధర్మ అర్ధ కామ యోగ్యతలను చేర్చుకుంటూ అన్ని విధాలుగా నేను పూర్తి చేస్తాను ఈ రామాయణాన్ని నేను ప్రచారం చేస్తాను పక్షపాతం లేకుండా మొట్టమొదటినుంచి చిట్ట చివరి వరకు వినడానికి అర్హమైన ఇతిహాసము రామాయణం సరయూ నది ఒడ్డున కోసల అనే ఒక గొప్ప సుసంపన్నమైన రాజ్యం ఉండేది ఆహార ధాన్యాలు సంపద సమృద్ధిగా ఆ కోసల రాజ్యంలో ఉండేవి ప్రజలు ప్రశాంతంగా జీవించేవాళ్లు ఆ కోసల రాజ్యంలో చక్కటి మార్గాలతో అందమైన సుసంపన్నమైన రాజధాని నగరం అయోధ్యానగరం ఉండేది నగరం యొక్క పొడవు పన్నెండు యోజనాలు నగరం యొక్క వెడల్పు మూడు యోజనాలు ఆ మధ్యలో నగరం అలరారుతూ ఉండేది అయోధ్య నగరాన్ని గనక ఒక్కసారి పరిశీలిస్తే విశాలమైన రహదారులతో వనాలతో క్రమం తప్పకుండా నీటితో చల్లబడుతూ ఆహ్లాదకరంగా ఉండేది ఆ అయోధ్య రాజ్యాన్ని దశరథ మహారాజు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు గొప్ప రాజ్య శ్రేయస్సు స్వర్గంలో ఉండే ఇంద్రుడిలో ఉండే తేజస్సుతో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు ఆయన అయోధ్య నగరంలో నివసిస్తూ ఉండేవాడు ఆ అయోధ్యా నగరము అద్భుతమైన ద్విజులతోనూ క్షత్రియులతోనూ వైశ్యులతోనూ శూద్రులతోనూ అలరారుతూ ఉండేది యాగాలు చేసే అగ్నిని ఆచరించడంలో ఆ రాజ్యంలో ఉండే బ్రాహ్మణులు మొదటి స్థానంలో ఉండేవారు ఆ రాజ్యంలో ఉండే బ్రాహ్మణులు ధర్మబద్ధంగా జీవిస్తూ వేదాలు వేదాంగాలలో పాండిత్యాన్ని కలిగి ఉండేవాళ్లు వారు ఉదారంగాను నిజాయితీగాను గౌరవప్రదంగానూ జీవిస్తూ ఉండేవారు అయోధ్యానగరంలో ఉండే బ్రాహ్మణులు దాదాపు ఋషులతోనూ మహర్షులతోనూ సమానంగా అలరారుతూ ఉండేంతటి జ్ఞాన సంపద తేజస్సుతో ఉండేవారు అయోధ్యానగరం నుంచి ఆ మహారాజు దశరథుడు మొత్తం కోసల రాజ్యాన్ని పరీక్షిస్తూ పర్యవేక్షిస్తూ పరిశీలిస్తూ ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ మను సాంప్రదాయాన్ని అనుసరించి అత్యంత శక్తివంతమైన కోసల రాజ్య రక్షకుడై రాజ్యాన్ని చల్లగా చూసుకునేవాడు దశరథ మహారాజు గారు వేద వేదాంగాలలో పాండిత్యం కలిగినవాడు ఆయన అన్ని వనరులను అయోధ్యానగర ప్రజలకు సమకూర్చి పెట్టాడు ఎంతో దూరదృష్టి కలిగినవాడు గొప్ప పరాక్రమం కలిగినవాడు ఆయన పట్టణాలల్లో ఉండేవాళ్లకు గ్రామాలల్లో ఉండేవాళ్లకు అందరికీ కూడా ప్రియమైనవాడు ప్రతి ఒక్కరూ మామహారాజు మామహారాజు అని చెప్పుకునేంతటి ఘనకీర్తిని ఆర్జించాడు ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి మహారాజులలో దశరథ మహారాజు గురించి మాట్లాడాలంటే ఎంతో మంది మహారథులతో ఒంటరిగా పోరాడగలిగిన గొప్ప పోరాట యోధుడు దశరథ మహారాజు ఆయన ప్రజల కోసం ఎన్నో ఎన్నెన్నో త్యాగాలు చేశాడు ధర్మ సాధన కోసం జీవితాన్ని అంకితం చేశాడు ఆయన తన దగ్గర ఉండే అన్ని రకాల వ్యవహారాల మీద పూర్తి నియంత్రణ కలిగి ఉండేవాడు ఆయన ఒక గొప్ప ఋషి రాజ సన్యాసి భూలోకం భువర్లోకం సువర్లోకం మూడు లోకాలలో ప్రసిద్ధి చెందినవాడు దశరథ మహారాజు పరాక్రమవంతుడు శత్రువులను నాశనం చేయడంలో సామర్థ్యం ఉన్నవాడు ఆయనకు చాలా మంది మంచి మంచి స్నేహితులున్నారు తన ఇంద్రియాలపై సంపూర్ణమైన నియంత్రణ కలిగి ఉన్నవాడు దశరథ మహారాజు సంపదలో కుబేరునితో పోల్చదగినవాడు పరాక్రమంలో ఇంద్రునితో పోల్చదగినవాడు ఎప్పుడు తన మాటకు కట్టుబడి ధర్మాన్ని పాటించే దశరథ మహారాజు దేవేంద్రుడు అమరావతిని పాలించినట్టు కోసల రాజ్యాన్ని పరిపాలించాడు ఆ కోసల రాజ్యం యొక్క రాజధాని అయిన అయోధ్య నగరంలో ప్రజలు ఎప్పుడూ సంతోషంతో ఉండేవారు ధర్మాత్ములు బాగా చదువుకునేవారు వేదాలు శాస్త్రాలలో పాండిత్యం కలిగినటువంటి వాళ్లున్నారు వాళ్లకుండే స్వంత ఆస్తులతో సంతృప్తి చెందేవాళ్లు తప్ప దురాశతో ఇతరుల ఆస్తులను కబళిన్సాలి అన్న దుష్టమనస్తత్వం ఎంత వెతికి చూసినా అయోధ్యానగర ప్రజల్లో ఉండేది కాదు ఎప్పుడూ సత్యం మాట్లాడతారు అలాంటి ఉత్తమమైన నగరం అయోధ్యానగరం ఒక్కొక్కసారి ఎవరి దగ్గరైనా సరే తగినంత సంపద లేదా అని మనం వెతికి చూస్తే అలాంటి వాళ్ళు కనిపించే కనిపించేవాళ్లు కాదు తగినంత సంపద ఉండేది ధర్మబద్ధంగా జీవించేవారు అర్ధ కామాలను ధర్మబద్ధంగా సాధించేవారు ఆహార ధాన్యాలు కావచ్చు పశువులు కావచ్చు గుర్రాల సంపద కావచ్చు లేని గృహస్థుడు ఒక్కడు కూడా అయోధ్యలో లేడు అయోధ్యా నగరంలో ఎక్కడ కాముకులు లేరు లోభులు లేరు నాస్తికులు కనిపించలేదు అందరూ వారు పురుషులైనా మహిళలైనా సరే అయోధ్య నగరంలో సత్ప్రవర్తన కలిగి ఉండేవారు వారి స్వీయ నియంత్రణతో ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు అందుకనే అక్కడి ప్రజలు కూడా మహర్షుల లాగా స్వచ్ఛంగా ఉండేవారు అయోధ్యా నగరంలో చెవులకు ఆభరణాలు లేకుండా ఎవరిని మనం చూడలేం ప్రతి ఒక్కరి చెవులకు ఆభరణాలుండేవి మెడలో మాలలు వేసుకుని కనిపించేవారు శరీరంపై సువాసనలు అద్దుకొని ఉండేవారు ప్రజలలా నడుస్తూ ఉంటే సువాసనలు గుబాళిస్తూ ఉండేవి అయోధ్యానగరంలో తృప్తిగా ఆహారం దొరికేది దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు ఎవరైనా సరే అయోధ్యానగరం వైపు నుంచి వెళుతూ ఉంటే వారిని పిలిచి మరీ దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు చేతులకు ఆభరణాలు లేనివాళ్లు గాని తల మీద కిరీటాలు ధరించకుండా ఉండేవాళ్లుగాని అయోధ్యానగరంలో వెతికి చూచినా కనిపించేవాళ్లు కాదు అంటే ప్రతి ఒక్కరి చేతులకు ఆభరణాలు మెడలో ఆభరణాలు కంకణాలు కిరీటాలు ఇవన్నీ అయోధ్యానగర ప్రజలు ధరిస్తూ ఉండేవారు అంటే అంత సంపదతో అలరారుతూ ఉండేది ఆవేశాలను ఉద్వేగాలను అదుపు చేసుకుంటూ జీవిస్తూ ఉండేవారు అంటే ఆవేశాలకు లోనైపోవడము ఉద్వేగాలకు లోనైపోవడము జీవితాన్ని దారుణంగా తయారు చేసుకోవడము అలాంటి ఎవ్వరు కూడా వాళ్ళు కాదు ఎవ్వరి ముఖారవిందాలు చూసినా ప్రశాంతంగా ఉండేవాళ్లు నగరంలో ప్రతిరోజు అగ్నిహోత్రం చేస్తూ ఉండేవారు యాగము చేయని వారు చేయించని వారు అయోధ్యానగరంలో లేరు అంటే యజ్ఞ యాగాదుల పట్ల అంత ఆసక్తి అంత మక్కువ ఏదో బ్రాహ్మణులు ఎవరో యజ్ఞం చేసుకుంటున్నారులే అలా కాదు అన్ని వర్గాల వారు అన్ని వారు యజ్ఞయాగాదులు చేయించడంలో ముందుండేవారు యజ్ఞానికి అంత ప్రాముఖ్యత ఇచ్చేవారు నగరంలో దొంగలు వెతికి చూచినా కనిపించేవాళ్లు కాదు నీచమైన వ్యక్తులు వెతికి చూచినా కనిపించేవాళ్లు కాదు బ్రాహ్మణులు తమ విధి నిర్వహణపై ఎప్పుడూ ఆసక్తి చూపిస్తూ ఉండేవారు తమ ఇంద్రియాలపై నియంత్రణ కలిగి ఉండేవారు ఓ పక్క దాతృత్వం మరోపక్క విద్యాసంపదతో అలరారుతూ ఉండేవాళ్లు అలాగే ఎప్పుడైనా సరే వాళ్లు దాన ధర్మాలు స్వీకరించాల్సి వచ్చినా వివాహ సంబంధాలను కొనసాగించాల్సి వచ్చినా స్వీయ నియంత్రణలో ఉండేవారు అంటే డబ్బుల కోసం ఇతరులను పీడించేవాళ్లు కాదు అలాగే అయోధ్యానగరంలో నగరంలో నాస్తికులు లేరు అబద్ధాల కోర్లు లేరు శాస్త్రాలు తెలియని వాళ్ళు లేరు అసూయ ఉన్నవాళ్ళూ లేరు అసమర్థులూ లేరు చదువుకోని వాళ్ళెవ్వరూ లేరు వేదాంగాలలో ప్రావీణ్యం లేని బ్రాహ్మణుడు లేనే లేడు అలాగే దానం చేయడం మొదలు పెడితే వేలల్లో దానం చేస్తూనే ఉంటారు ఎవరు పరధ్యానంగా ఉండరు అలాగే నిరాశతో కనిపించరు నిస్పృహతో కనిపించరు ఎవరి మొహం చూసినా ఎవరి పెదవులపై చూసినా సంతృప్తి సంతోషం ఆనందం ఇవన్నీ కనిపిస్తూ ఉండేవి అయోధ్యానగరంలో ఐశ్వర్యము లేని పురుషుడు ఎవరైనా ఉన్నాడా అంటే ఒక్కరు కూడా కనిపించేవాళ్ళు కాదు పోనీ అయోధ్యా నగరంలో అందము లేని స్త్రీ ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కరు కూడా కనిపించేవాళ్ళు కాదు అంటే ఐశ్వర్యంతో ఉండే పురుషులు అందంతో ఉండే స్త్రీలు అయోధ్యనగరంలో ఉండేవారు రాజు అంటే దశరథ మహారాజు గారి పట్ల భక్తి భావన లేని ఎవరైనా కనిపిస్తారా అంటే అది అసాధ్యం ప్రతి ఒక్కరికి దశరథ మహారాజు గారి పట్ల ఆ రాజ భక్తి ఉండేది అలాగే అయోధ్యలో ఉత్తమమైన ప్రాంతాలు వీధులు ఎన్నెన్నో ఉండేవి నాలుగు వర్గాల గురించి మాట్లాడితే వర్ణాల గురించి మాట్లాడితే బ్రాహ్మణులు నిరంతరం దేవతారాధన చేస్తూ అతిథులను పూజిస్తూ ఉండేవారు కృతజ్ఞతాభావం కలిగి ఉండేవారు నిష్ణాతులు పరాక్రమవంతులు కూడా అలా బ్రాహ్మణులు జీవిస్తూ ఉండేవారు సత్యం పలికేవారు నీతి తప్పకుండా ఉండేవాళ్లు అలాగే తమ కుమారులతోనూ మనుమలతోనూ భార్యలతోనూ కలిసి ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండేవారు బ్రాహ్మణులు ఇక క్షత్రియులు బ్రాహ్మణులకు విధేయులుగా ఉండేవారు అలాగే వైశ్యులు క్షత్రియులను అనుసరిస్తూ ఉండేవారు క్షత్రియులు పోరాట పటిమలో గాని సామర్థ్యంలోగాని ఏమాత్రం ఎవరికి తక్కువ కాదు అన్నట్టుగా ఉండేవాళ్లు తమ సామ్రాజ్యాన్ని సంరక్షించడంలో దశరథ మహారాజు గారికి నిరంతరం సేవ చేస్తూ ఉండేవాళ్లు క్షత్రియులు అలాగే వైశ్యులు అయోధ్య నగరంలో అత్యద్భుతమైన వ్యాపారాలు చేస్తూ నగరపు సంపద పెరగడానికి దోహదం చేస్తూ ఉండేవాళ్లు అలాగే శూద్రులు తమ తమ శక్తి సామర్థ్యాలను అనుసరించి వివిధ వృత్తులు చేసుకుంటూ అయోధ్యానగరంలో ఆనందంగా జీవిస్తూ ఉండేవారు ఆ నగరాన్ని ఇక్ష్వాకు వంశంలో పుట్టిన దశరథ మహారాజుగారు సమర్థవంతంగా పరిపాలిస్తూ వచ్చారు అదేవిధంగా గతంలో మనుష్యులలో అగ్రగామిగా అత్యంత తెలివైనవాడుగా మెలిగిన మనువు పరిపాలించాడు అటువంటి సామ్రాజ్యం ఆ సామ్రాజ్యము సింహాలతో నిండిన గుహలాగా యోధులతో నిండిన అయోధ్యా నగరం కనిపించేది పిరికివాళ్ళెవరూ లేరు సింహాలు పోరాడినట్టు పోరాడతారు శత్రువుల పట్ల జ్వలించే నిప్పులాగా ఉండేవాళ్లు ఆయుధాల ఆ శాస్త్రాన్ని అధ్యయనం చేయడంలోనూ ఆ నైపుణ్యంలోనూ ఆయుధాలకు సంబంధించిన విషయాలలోనూ అత్యంత ప్రావీణ్యం కలిగి ఉండేవాళ్లు అక్కడ ఉండే యోధులు ఆ నగరం ఇంద్రుని దగ్గర ఉండే గుర్రం ఉచ్చైశ్రవము అని పిలుస్తారు ఇంద్రుని దగ్గర ఉండే గుర్రం ఇంద్రుని యొక్క గుర్రము లాంటి గుర్రాలతో అద్భుతమైన గుర్రాలతో అలరారుతూ ఉండేది కాంభోజ బాహ్లిక వనయు సింధు ప్రాంతాల నుంచి అద్భుతమైన గుర్రాలను అయోధ్యానగరానికి తీసుకొచ్చారు అటువంటి అత్యుత్తమమైన గుర్రాలు అయోధ్యానగరంలో ఉండేవి మరి గజబలం వింజా పర్వతాలల్లో పుట్టిన మత్తెక్కిన ఏనుగులతో అపారమైన ఏనుగులతో నిండి ఉండేది హిమాలయాలలో పుట్టి పర్వతాలల్లా కనిపించే బలం కొన్ని ఏనుగుల సొంతం ఇంద్రుని ఐరావతంలా కనిపిస్తూ ఉండేవి కొన్ని ఏనుగులు మహాపద్మ అంజన వామన కుటుంబానికి చెందిన మంచి జాతి ఏనుగులు ఉండేవి మొత్తం అయోధ్య నగరంలో ఉన్న అత్యధిక ఏనుగులను మనం పరిశీలిస్తే భద్ర మంద్ర మృగ అనే మూడు జాతులకు చెందినటువంటి ఏనుగులు అలాగే భద్రమంద్ర భద్రమృగ మంద్రమృగ మృగభద్ర ఇలా ఈ మూడు జాతుల యొక్క ఉపజాతి ఏనుగులు అక్కడ ఉండేవి పర్వతాలను పోలిన ఏనుగులతో అయోధ్యానగరము అలరారుతూ ఉండేది గజబలం అశ్వబలం యోధానుయోధులు జ్ఞానంలో సంపద కలిగిన బ్రాహ్మణులు అయోధ్యానగరం యొక్క సంపదను పెంచే వైశ్యులు బాహుబలం కలిగిన క్షత్రియులు వృత్తి విద్యలలో ఆరితేరి ఆనందంగా జీవిస్తున్న శూద్రులు ఇలా అలరారుతూ ఉండేది అయోధ్యానగరము దశరథ మహారాజు గారిని నివసించి పరిపాలించినటువంటి ఆ నగరము ఆ విస్తీర్ణము అవన్నీ గనక చూస్తే ఇది దేవలోకంలో ఉండే ప్రాంతమా అని చెప్పి అనిపిస్తుంది మహాప్రకాశవంతుడైన దశరథ మహారాజు తన శత్రువులను ఓడించి నక్షత్రాల పక్కన కనిపించే చంద్రుడిలాగా భాసిస్తూ నగరాన్ని పరిపాలించాడు ఇంద్రునితో సమానమైన వైభవంతో అజేయమైన అయోధ్యా నగరాన్ని దాని పేరుకు తగ్గట్టే దాని బలమైన ద్వారాలు దాని చుట్టూ అగర్తలు దుర్భేద్యమై కనిపించేది అయోధ్య అంటేనే జయించడానికి శక్యము కానటువంటిది అని అర్థం బాహ్యంగా చూసినా అలాగే కనిపిస్తుంది అయోధ్య అంతేకాదు అయోధ్యలో ఎన్నో సాంస్కృతిక సంఘాలుండేవి నటీనటులు ఉండేవాళ్లు నగరంలో ఉద్యానవనాలుండేవి నగరం చుట్టూ శత్రువులు రాకుండా ఎత్తైన ప్రాకారాలు ప్రాకారం వెలుపల లోతైన అగర్తా ఉండేవి అంతేకాదు వర్తక వ్యాపారానికి కావాల్సిన జంతువులు విడిగా ఉండేవి అంటే ఏనుగులు గుర్రాలు వంటెలు గాడిదలు వర్తకం కోసం సమృద్ధిగా సిద్ధంగా ఉండేవి కప్పం కట్టడానికి వచ్చిన సామంత రాజులతోనూ వర్తకులతోనూ అయోధ్యానగరం నిండి ఉండేది ఒక పక్క ఎత్తైన మేడలుంటే మరోపక్క క్రీడాశాలలు ఉండేవి అన్నట్టు అయోధ్యానగరము కొండల మీద నిర్మించబడిన నగరం కాదు సమతలమైన ప్రదేశంలో నిర్మించబడిన నగరం అయోధ్యానగరంలోని గృహాలు చూస్తే ఆనందము ఆశ్చర్యము కలుగుతుంది వృధాగా ఏ ప్రదేశాన్ని వదిలిపెట్టకుండా ఎక్కడా అవసరమైన ప్రదేశాన్ని వదిలిపెట్టాలో వదిలిపెడుతూ అద్భుతంగా గృహాలను నిర్మించారు ఆ నగరంలో సంగీత వాయిద్య కచేరీలు నిరంతరం సాగుతూ ఉండేవి మరోపక్క విలువిద్యలో సిద్ధహస్తులైన యోధులు మనకు కనిపిస్తూ ఉండేవారు అటువంటి అయోధ్యా నగరం చుట్టూ రెండు యోజనాల దూరములో శత్రువు అనేవాడెవ్వడూ కూడా కనిపించలేనంతగా అద్భుతంగా రాజ్యపాలన సాగించాడు దశరథ మహారాజు ఆ దశరథ మహారాజు గారికి సమర్థులైన మంత్రులుండేవారు దశరథుని మంత్రులు గుణవంతులు దశరథుని మంత్రులు తెలివైన వాళ్ళు నీతిమంతులు ఎనిమిది మంది మంత్రులు ఆయన దగ్గరుండేవారు దృష్టి జయంత విజయ సిద్ధార్థ అర్ధసాధక అశోక మంత్రపాల సుమంత ఇలా ఎనిమిది మంత్రులు ఆయన దగ్గరుండేవారు అంతేకాదు వశిష్ఠ వామదేవ అనే పురోహితులు ఆయన దగ్గరుండేవారు అంతేకాదు మంత్రులతో పాటు ఉపమంత్రులు కూడా ఉండేవారు వారందరూ అన్ని విద్యలు వారు కుశాగ్రబుద్ధులు మరోపక్క దశరథ మహారాజుగారికి మంచి చెడు చెబుతూ వారిని నడిపించడానికి వశిష్ఠుడు వామదేవుడు ఆయన దగ్గరే ఉండేవారు దశరథ మహారాజు గారు గూఢచారుల ద్వారా స్వదేశంలో గాని అలాగే వివిధ రాజ్యాలలో గాని ఏం జరుగుతుందో తగిన సమాచారాన్ని తెప్పించుకొని ఎప్పటికప్పుడు విశ్లేషించుకొని పరిపాలిస్తూ ఉండేవాడు అలాగే తన మంత్రుల వ్యవహార శైలిని కూడా పరీక్షిస్తూ పర్యవేక్షిస్తూ వాళ్లకు తగిన సూచనలు సలహాలు ఇస్తూ ఉండేవాడు దశరథుడు దశరథ మహారాజు గారి పాలనలో న్యాయాధికారులు స్వ పరా అన్న భేదం లేకుండా అద్భుతంగా తీర్పులు చెబుతూ ఉండేవారు తప్పు చేస్తే ఎటువంటి వారికైనా సరే ఆఖరకు తమ సొంత కుమారులకైనా సరే దండన విధించడంలో వెనుకాడరు అంతటి న్యాయం అయోధ్యానగరం సొంతం అలాగే తమకు అపకారము చేయని వాళ్లైతే శత్రువునైనా సరే హింసించేవారు కాదు అటువంటి గొప్పనైన ప్రజలతో మంత్రులతో మహానుభావులతో గృహస్థులతో నాలుగు వర్ణాల వారితో యోధులతో అయోధ్యానగరము అలరారుతుంటే దాన్ని అంత అద్భుతంగా పరిపాలించాడు దశరథ మహారాజు ఇదండి అయోధ్యా నగరానికి సంబంధించిన వర్ణన మనం వాల్మీకి రామాయణంలో చూడొచ్చు కొన్ని విషయాలు మనం అలా పైపైన తెలుసుకునే ప్రయత్నం చేసామంతే మరి ఇంకెందుకు ఆలస్యం ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి వీడియో నచ్చితే లైక్ కొట్టండి జై శ్రీరామ్